దుర్యోధనుడి అసూయ ఇప్పుడు హద్దులు దాటింది. పాండవులను అంతమొందించడానికి శకుని ఒక భయంకరమైన పథకం వేస్తాడు. పాండవులను వారణావతానికి పంపి అక్కడ వారి కోసం ఒక ప్రత్యేకమైన భవనం ఇస్తారు. అదే లక్క ఇల్లు. చూడడానికి ఆ భవనం బంగారంలా మెరుస్తోంది. కానీ దాని గోడల్లో లక్క, నెయ్యి, ఎండుగడ్డి, మైనం నింపి ఉన్నాయి. చిన్న నిప్పురవ్వ తగిలిన క్షణాల్లో బూడిదైపోతుంది. అది ఇల్లు కాదు, మరణకుహారం. ఒక అర్ధరాత్రి నిశ్శబ్దంగా ఉన్న ఆ భవనానికి నిప్పు పెడతారు. భగభగమంటూ మంటలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ప్రజలందరూ పాండవులు కాలిపోయారని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కానీ ధర్మానికి నాశనం లేదు. విదురుడి హెచ్చరికతో పాండవులు ముందుగానే అప్రమత్తమయ్యారు. భీముడు తన తల్లిని, సోదరులను ఎత్తుకొని పడకగది కింద తవ్విన రహస్య సొరంగ మార్గం గుండా మంటల నుంచి బయటపడతాడు. హస్తినాపురం శోకంలో ఉంటే పాండవులు అరణ్యం బాట పట్టారు. అడవి మార్గం మరింత ప్రమాదకరంగా ఉంది. అక్కడ నరమాంస భక్షకుడైన రాక్షసుడు హిడింబాసురుడు కాచుకొని ఉన్నాడు. భీముడి బలానికి ఆ రాక్షసుడు నిలుస్తాడా? అక్కడ జరిగే భీకర యుద్ధం ఒక కొత్త ప్రేమ కథకు నాంది పలుకుతుందా? భీమ హిడింబాసుర యుద్ధం, ఘటోత్కచుడి జననం తర్వాతి భాగంలో తెలుసుకుందాం.